సంక్షేమ హాస్టల్లో మెస్ ఛార్జీలు పెంచాలని, కళాశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజనాన్ని అమలు చేయాలంటూ ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో రాయదుర్గం తహసీల్దార్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. హాస్టల్ విద్యార్థులు వినూత్నంగా అక్కడే పడుకొని పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. శుక్రవారం మధ్యాహ్నం సుమారు 2 గంటలకు పైగా అక్కడే బైఠాయించి నిరసన తెలియజేశారు. ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు కుల్లాయిస్వామి, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి ఆంజనేయులు తిప్పేస్వామి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సంక్షేమ హాస్టళ్ల విద్యార్థుల సమస్యలను పరిష్కరించడంలో ఘోరంగా విఫలమైందని మండిపడ్డారు. విద్యార్థుల సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టకపోతే జగన్ ప్రభుత్వానికి తగిన రీతిలో బుద్ధి చెబుతామని ఏఐఎస్ఎఫ్ నేతలు తెలియజేశారు.
ఏర్పాటు చేయాలి జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం వెంటనే ఏర్పాటు చేయాలి.
జిందాబాద్ జిందాబాద్ ఏఐఎస్ఎఫ్ జిందాబాద్ జిందాబాద్.
ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఈ నెల 7వ తేదీ నుంచి 13వ తేదీ వరకు ప్రభుత్వ సాంఘిక సంక్షేమ వసతి గృహాల సమస్యలు పరిష్కరించాలని చెప్పి, అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి దాదాపుగా 10 రోజుల పాటు హాస్టల్ నిద్ర చేసి ఈరోజు రాయదుర్గం పట్టణంలో ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అనంతపురం జిల్లాలోని దాదాపు 100 హాస్టళ్లు SC, ST, BC, minority హాస్టళ్లు ఉంటే కాస్మెటిక్ ఛార్జీలు గత డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 11 నెలల నుంచి 1,70,00,000 రూపాయలు పెండింగ్ లో ఉన్నాయి. తక్షణమే పెండింగ్ లో ఉన్నటువంటి కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని చెప్పేసి, అదేవిధంగా హాస్టల్లో ఉన్నటువంటి మెస్ బిల్లులు 4 నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు కూడా మెస్ బిల్లులు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదు. ఇవాళ ప్రభుత్వం సంబంధించినటువంటి హాస్టల్ వాటి మెస్ బిల్లులు పడక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏమో మనమేమో చార్టెడ్ అంటే పెంచింది కానీ పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు ఏమాత్రం కూడా పెంచలేదు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 1400 మెస్ ఛార్జ్ చేస్తున్నారు. 1400 ఏమాత్రం సరిపోవు. పెరిగిన ధరలకు అనుగుణంగా 1800 మెస్ ఛార్జీలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఇప్పుడు చలికాలం వస్తా ఉంది, ఇవాళ విష జ్వరాలు వస్తాయి, ప్రతి ఒక్క విద్యార్థికి దోమతెరలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ప్రభుత్వ హాస్టల్ మరమ్మతు కోసం ఇవాళ అనంతపురం జిల్లా వ్యాప్తంగా 8 కోట్లు నిధులు కావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసా. ఇంతవరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం హాస్టల్ మరమ్మతుల కోసం ఏమాత్రం కూడా నిధులు విడుదల లేదు. జిల్లా వ్యాప్తంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టళ్లలో ఖాళీగా ఉన్నటువంటి వార్డెన్, కుక్, అటెండర్, కమాండ్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్ అని చెప్పి ఈ రోజు ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ప్రభుత్వ జూనియర్ కాలేజీలో కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఇవాళ ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ఈ అన్ని అంశాలపైన జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం శ్రీకారం చుట్టాం. ఈ సమస్యలను కూడా పరిష్కారం లేకపోతే ఈ నెల 20వ తేదీన కలెక్టరేట్ కార్యాలయం దగ్గర వేలాది మంది విద్యార్థులతో మహాధర్నా కార్యక్రమం కూడా నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి త్వరలో 2024 ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. ప్రభుత్వ హాస్టల్ సమస్యలు పరిష్కరించకపోతే, విద్యార్థుల సమస్యలు పరిష్కరించకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దింపేందుకు అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ అగ్రభాగంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.